What is the right offering? నిజమైన అర్పణ ఏమని కోరుతా ఉన్నాడు ప్రభు? కావలసిన నిజమైన అర్పణ ఏంటంటే, మొట్టమొదటిది మంచి హృదయం కలిగి ఉండడం. The right offering, the right offering with right heart. మంచి సరైన హృదయం. నీ హృదయం ఎక్కడుందో అక్కడ నీ ఆశీర్వాదం కూడా నిలిచి ఉంటుంది. రెండవది అర్పణ ఏంటంటే దేవుని యొక్క స్థాయిలో అర్పణ, according to the God standard. దేవుడు ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థాయిలో దేవునికి ఏం చేయాలి? మనము మనల్ని మనం అర్పించుకొని దేవునికి సమర్పణ చేసుకోవాలి. మూడవది సాక్రిఫైస్, త్యాగం చేయాలి దేవుని కొరకు. దేవుని కొరకు నీ యొక్క నీ యొక్క ఆలోచనలు త్యాగం చేయాలి, నీ పరిస్థితిని త్యాగం చేయాలి. దేవుని కొరకు సమయాన్ని వెచ్చించి దేవుని యొక్క పరిచర్యలో ఉండాలి. ఆఖరిది, what is the right offering ఏంటంటే ఉత్సాహంగా, సంతోషంగా, ఇష్టపూర్వకంగా దేవునికి ఇవ్వు. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఉత్సాహంగా ఇచ్చే వారిని దేవుడు ఏం చేస్తాడు? ప్రేమిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఇచ్చే విషయంలో బలవంతం లేదు, దేవునికి ఇచ్చే విషయంలో ఒత్తిడి లేదు, దేవునికి ఇచ్చే విషయంలో సణుగులు, సంశయాలు ఏమీ లేవు. నీకు ఎంత ఇష్టమో, నీకు ఎలా దేవుడు ప్రేరేపిస్తున్నాడు, అలాగే దేవుని కొరకు నువ్వు ఏం చేయాలి? నీ జీవితాన్ని దేవుని కొరకు సమర్పించుకోవాలి. యేసు ప్రభు అంటాడు, ఈ బీద విధవరాలు తన జీవనమంతయు నా కొరకు ఈ కానుక పెట్టెలో వేసింది. ఏం సమర్పించుకుందామే? తన జీవితాన్ని ప్రభు కొరకు సమర్పించుకుంది, తన బ్రతుకును ప్రభు కొరకు సమర్పించుకుంది. ఈరోజు నీ సమర్పణ ఎలా ఉంది? నీ అర్పణ ఎలా ఉంది? నీ జిహ్వ అర్పణ ఎలా ఉందో ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుని ప్రభు వైపు తిరుగుదాం. దేవుడు పరిశుద్ధ లేఖన భాగమును దీవించునుగాక.